దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి మీరందరూ కూడా బాగున్నారు కదా? మరి ప్రతిరోజు కూడా దేవుని యొక్క వాగ్దానం వినండి, దాని ప్రకారం మీరు నడుచుకోండి. మరి దేవుడు ఈ రోజున మనతో ఏం వాగ్దానం మాట్లాడబోతున్నాడు అనేది మనం చూద్దాం. యోబు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయం మనం తీస్తే, యోబు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనం మనం చదువుకుందాం. ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనం మనం చదువుకుంటే కనుక, దేవుడు ఆశ్చర్యముగా ఉరుము ధ్వని చేయును, మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయును. మనం చూస్తే వాగ్దానము, మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయబోతూ ఉన్నాడు. మనం చూస్తే మనము అనుకుంటూ ఉంటాం, ఎన్నో కార్యములు మనకు జరగాలి జీవితంలో, మనం ముందుకు వెళ్ళాలి అని మనకు ఎంతో ఆశలు ఉంటూ ఉంటే, కోరికలు ఉంటూ ఉంటాయి కదండి. మనం చూస్తే మన యొక్క ఆలోచనలకి దేవుని యొక్క ఆలోచనలకి ఆకాశంకి భూమికి ఉన్నంత మరి దూరం ఉందన్నమాట. మనం అనుకుంటా ఉంటాం, ఈ ఈ దీని ప్రకారం వెళ్తే కనుక మన కార్యం జరిగింది అనుకుంటూ ఉంటాం. కానీ దేవుని ప్రకారంగా వెళ్తే ఏ గొప్ప కార్యములు మీరు చూస్తారు. అబ్రహాం విషయంలో మనం చూస్తే కనుక మరి దేవుడు ఎలా ఉంటాడో తెలియదు. అబ్రహాం దేవుడు కనపడడు, అలాగా మాటలు వినిపిస్తూ ఉంటాయి ఆకాశంలో నుంచి. మరి అబ్రహాం ఏం చేశాడు? దేవుడు కనపడ కనపడని దేవుణ్ణి నమ్మాడు. నమ్మేసేసి దేవుడు చెప్పాడు, నీ యొక్క తండ్రి ఇంటి నుంచి నువ్వు వేరుగా వెళ్ళిపో అన్నాడు. సపరేట్ అయిపో అన్నాడు. వేరుగా నేను చెప్పే ప్రాంతానికి వెళ్ళన్నాడు. అప్పుడు అన్నాడా, ప్రభువా, నా తండ్రి నా తండ్రి బాధపడతాడు, నా తల్లి బాధపడిద్ది, నా యొక్క బంధువులందరూ ఇక్కడే ఉన్నారయ్యా, నేను ఎందుకు తండ్రి వెళ్ళాలి, ఇక్కడ ఇక్కడే నన్ను దీవించలేవా, ఇక్కడ ఈ ప్రాంతంలో నాకు ఆశీర్వాదం రాదా, ఈ ప్రాంతంలో నాకు ఆశీర్వాదం రాదా అనేసి అబ్రహాము అటువంటి మాటలేవి కూడా అడగలేదు, అనలేదు దేవుని ఎప్పుడు కూడా. దేవుడు చెప్పాడు, నువ్వు ఈ ప్రాంతం వదిలి వెళ్ళిపో అన్నాడు. సరే ప్రభు వెళ్తాను అని వెళ్ళిపోయాడు. సరే అని చెప్పి కొన్ని సంవత్సరముల తర్వాత మరి ఆమెకను అతనికను అబ్రహాంకను హాగర్కి ఇష్మాయిల్ పుడతాడు. పుట్టంగానే అబ్రహాం అనుకుంటాడు, ఇతనేనేమో వారసుడు, ఇతనేనేమో జనములకు తండ్రి, నా యొక్క ఏకైక కుమారుడు ఇతనేనేమో అనుకుంటూ ఉంటాడు. దేవుడు ఏం చేశారు? దేవుడు ఏం చేశాడు? వారిని కూడా దూరం పంపించేశాడు. అప్పుడు కూడా అబ్రహాంలో విశ్వాసం సన్నగిల్లిపోలేదు.
మనం చూస్తే శారమ్మకి దాదాపుగా తొంభై ఏళ్ళు ఉంటూ ఉంటాయి, అబ్రహాముకి వంద ఉంటూ ఉంటాయి. అటువంటి సమయంలో ఎవరైనా సరే గర్భమును ధరించి ఒక పిల్లవాడిని కనగేటటువంటి ఆ యొక్క స్థితి ఉందా? ఈ రోజుల్లో మనం చూస్తే కనుక ఎటువంటిది కూడా అసలు అసాధ్యమైనటువంటి పని అది. ఆ వయసులో పిల్లవాడిని కానీ పిల్లవాడిని కంటం అనేది అసాధ్యమైన పని. కానీ దేవుడు ఏం చెప్పాడు? నేను నీకు వాగ్దానం చేస్తున్నాను, నీకు కుమారుని ఇస్తాను, అతని నీ యొక్క వారసుడు, అతని యొక్క మరి తరమును నేను ఇసుక రేణువుల వలె చేస్తాను అని దేవుడు ఎంతో గొప్ప వాగ్దానం చేశాడు కదండి. దేవుడు ఎంతో గొప్ప వాగ్దానం చేశాడు. అయితే దేవుడు ఏం చేశాడండి? ఆ శారమ్మకి గర్భం వచ్చేలా చేశాడు. గర్భం వచ్చేలా చేసి ఇస్సాకును దేవుడు అబ్రహాముకి కుమారుడుగా, సొంత కుమారుడుగా అనుగ్రహించాడు. ఎంత గొప్ప విషయం చూశారు కదా. అదే దేవుడు అంటున్నాడు, మనం గ్రహింపలేని కార్యములు చేస్తాము. అబ్రహాం అనుకున్నాడు, ఓకే ఇష్మాయేలు నాకు నా కొడుకు అయి ఉంటాడులే అనుకున్నాడు. చెప్పా కదా, మన యొక్క ఆలోచనలకి దేవుని యొక్క ఆలోచనలకి చాలా దూరం ఉంటూ ఉంటుంది. అనుకుంటూ ఉంటాం ఇదే మనకు పర్మనెంట్ అనుకుంటూ ఉంటాం, కానీ కాదు, ఇంకా చేయవలసింది చాలా ఉన్నది దేవునిలో. మనం చూస్తే ఈ రోజుల్లో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మరి ఉద్యోగం రావటం లేదని చాలా బాధపడుతూ ఉన్నారు, ఆలస్యం అవుతుందని చెప్పి చాలా బాధపడుతూ ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, మీరు గుర్తుంచుకోండి ఒక విషయం, దేవుడు కొంత సమయం తర్వాత అయినా సరే నువ్వు గ్రహింపలేనటువంటి గొప్ప కార్యములు ఆయన చేయవాడు. ఈ మాటను మీరు గట్టిగా నమ్మండి. క్రొత్త నిబంధనలో మనం చూస్తే కనుక మరియా, మార్తా, లాజరు ఎవరన్నా చనిపోయిన వారిని తిరిగి లేపుతారా? చనిపోయి నాలుగు రోజులు అయిపోయింది. నాలుగవ రోజు దేవుడు ఏం చేశాడు? ఆ యొక్క లాజరు యొక్క సమాధి యొద్దకు వచ్చాడు. మరియా, మార్తా వీరిద్దరు కూడా దేవుడు వస్తున్నాడు అని చెప్పి విని దేవుని యొద్దకు వెళ్ళి, అయ్యా నా సహోదరుడు జబ్బు ఉన్నప్పుడు, రోగం ఉన్నప్పుడు నువ్వు వచ్చి ఉంటే కనుక బ్రతికించేవాడు కదయ్యా అని యేసుక్రీస్తు ప్రభు అని అన్నాడు. అప్పుడు దేవుడు ఏమన్నాడు? నీకు విశ్వాసం ఉందా? నీకు నా మీద విశ్వాసం ఉందా అన్నాడు. ఉందయ్యా అని. అయితే నువ్వు గొప్ప కార్యం చూస్తావు ఈరోజు అని చెప్పి చేసి లాజరు యొక్క సమాధి దగ్గరికి వెళ్ళి, లాజరు బయటికి రా, నేను పిలుస్తూ ఉన్నాను అని చెప్పగానే లాజరు ఆ ఏవైతే తెల్ల గుడ్డలు కప్పి అలాగే సమాధిలో పడుకోబెట్టారో, ఏవైతే వస్త్రములు వేసి ఆ సమాధిలో పడుకోబెట్టి చుట్టారో, అలానే లాజరు ఏం చేశాడు? అలాగ బయటకు వచ్చాడు. అందరూ ఆశ్చర్యపోయారు. అక్కడ ఉండే వాళ్ళు అందరూ ఆశ్చర్యపోయారు. అనుకుంటున్నారు అందరూ, చనిపోయిన తర్వాత దేవుడు వచ్చి ఏం చేస్తాడు, చనిపోయిన తర్వాత ఈ వ్యక్తి వచ్చి ఏం చేస్తాడండి, ఒకవేళ చనిపోక ముందే అంటే కనుక రోగంతో ఉంటే కనుక ఈయన స్వస్థపరుస్తాడేమో, బాగానే ఉంటుంది, కానీ చనిపోయిన తర్వాత ఎవరు లేపుతారండి అని ఆ రోజుల్లో నాకు తెలిసి ఆ ప్రజలందరూ అనుకుని ఉంటారు. కానీ దేవుడు చెప్పాడు, నాకు అసాధ్యమైనది ఏది కూడా లేదు, నేను చేయలేనటువంటి పని ఏది కూడా లేదు. నా యందు విశ్వాసం ఉంచితే కనుక నువ్వు గ్రహింపలేని గొప్ప కార్యములు చూస్తావు. పన్నెండు సంవత్సరాల ఒక చిన్న పిల్ల మరణించి ఉన్నది. అధికారి యొక్క కూతురు ఆమె, ఆ చిన్నపిల్ల అధికారి యొక్క కూతురు. ఆ అధికారి యేసుక్రీస్తు ప్రభు వారి యొద్దకు పరిగెత్తుకుంటూ వచ్చాడు. అయ్యా, నా కూతురు చనిపోయింది నాయన, నువ్వు వచ్చేసేసి ఒక చిన్న ప్రార్థన చేస్తే లేదా ఒక చిన్న మాట చెప్తే కనుక నా కూతురు బ్రతికిద్ది, నువ్వు రా అయ్యా అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారిని బ్రతిమిలాడాడు. చాలా బ్రతిమిలాడుకున్నాడు. అప్పుడు దేవుడు ఆయన వైపు ఆయన వైపు తిరిగి ఏం చేశాడు? సరే పద వెళ్దాం నీ ఇంటికి అన్నాడు. వెళ్ళిన తర్వాత ఆ లోపలికి వెళ్ళిన తర్వాత అంత ఏడుపులుగా ఉన్నది, సోది చెప్పే వాళ్ళు ఉన్నారు, మంత్రగాళ్ళు ఉన్నారు, ఆ చిన్నపిల్ల ఉండే రూమ్లో అందరూ అంతే ఉన్నారు. దేవుడు ఏం చేశాడు? వాళ్ళందరినీ బయటకు పంపించేశాడు. నిజంగా మనం చూస్తే కనుక ఈ రోజుల్లో ఒక కార్యం అనేది జరగట్లేదు అనుకోండి, ఒక జీవితంలో ఒకరి జీవితంలో ఒక కార్యం అనేది జరగట్లేదు అనుకో, చెప్పుడు మాటలు మనం వింటూ ఉంటాం, పక్కన వాళ్ళు చెప్పే మాటలు వింటూ ఉంటాం. వాళ్ళు అంటూ ఉంటారు, నువ్వు దేవుడిని నమ్ముకున్నావు కదా, నీకే కార్యములు రావు, నువ్వేం చూడలేవు, పక్కకు వెళ్ళిపో అంటూ ఉంటారు. అవిశ్వాసులు ఉంటూ ఉంటారు. దేవుడు ఎలాగైతే ఆ చిన్నపిల్ల చనిపోయేటువంటి గది ఉన్నది కదా, ఆ రూమ్లో ఎవరైతే అవిశ్వాసులు ఉన్నారో, సోది చెప్పే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటకు పంపించేశాడు. మన జీవితాల్లో కూడా ఆ అవిశ్వాసులను మనం పక్క తోసేసేయాలి. మన దేవుడి మీద మాత్రమే నమ్మిక ఉంచాలి. అలా నమ్మిక ఉంచినప్పుడు మాత్రమే భయపడకము, నమ్మిక ఉంచుము, నీ కుమార్తె స్వస్థపరచబడింది అన్నాడు. అనేసి ఆ కుమార్తె యొద్దకు వెళ్ళి, అమ్మా లెగు అనేసి అలా అనంగానే చాలు ఆ చిన్నపిల్ల లేసి అలా కూర్చుంది. అందరూ కూడా ఆశ్చర్యపోయారు. తను వారి యొక్క తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు. దేవుని యొక్క శిష్యులు కూడా అక్కడ ఉన్నారు ఆ యొక్క చిన్న గదిలోనే, వాళ్ళు ఆశ్చర్యపోయారు. మనం చూస్తే దేవుడు గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయబోతున్నారు. మన జీవితాల్లో కూడా ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా మనకు అటువంటి కార్యములు జరగాలంటే కనుక మనలో ఉన్నటువంటి భయమును తీసివేసేయాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి. అప్పుడు ఆయన మన జీవితాల్లో అస్వస్థతను తీసివేస్తాడు, స్వస్థపరుస్తాడు, కార్యం అనేది జరిగిస్తాడు అని చెప్పి ఈ యొక్క వాగ్దానం ద్వారా సెలవిస్తాడు. దేవుడి యొక్క వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.